శేఖర్ ఉన్నాడు, శేఖర్ ఉన్నాడు.
బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి కుమార్తె ఆశా కిరణ్ గారు ఈరోజు మన అమ్మవారి ఆలయం వద్దకి ఇచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు.
అక్కడ ఇస్తాను. లోపల ఇటు వచ్చేసేయండి.
ఇలా వెళ్ళండి.
నమస్కారం చేయండి. కూర్చొని నమస్కారం చేయండి. ఒకసారి వన్ మినిట్, వన్ మినిట్, ఒకసారి ఒకసారి నమస్కారం చేయమ్మా.
ఓకే.
జై గంగనమ్మ తల్లికి.
ఓకే.
ఆవిడ మన
eluru దక్షిణ వీధి సర్వజన సమ్మేళన jatara గంగాళమ్మది. ఇక్కడ నన్ను ఆహ్వాని ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. నా అన్న వాళ్ళని చూసి ఇంకా చాలా సంతోషంగా ఉంది. మా ఇంటి ఆడపడుచు రావాలమ్మా అన్నారు, మీకోసం వచ్చాను. మీ అభిమానం చూసి చాలా ఆనందంగా ఉంది. గంగాళమ్మ jatara గురించి చెప్పాలి అని అంటే నూట యాభై ఏళ్ల క్రిందటి నుంచి జరుగుతుంది ఇది jatara. ఏడేళ్ళకి ఒకసారి గంగాళమ్మ jatara చాలా ప్రసిద్ధ ప్రసిద్ధమైన jatara ఏలూరులో. గంగాళమ్మని ప్రతి వీధికి తిప్పి, ప్రతి ఇంటికి తిప్పి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా, ఎలాంటి అంటువ్యాధులు రాకుండా ఉండటానికని చెప్పి jatara చేస్తారు. చాలా ఫేమస్ jatara. అలాంటిది ఈ సంవత్సరం మా దక్షిణ దక్షిణ వీధి వాళ్ళు ఆడపడుచుగా నన్ను పిలిచారు. ఇక్కడ మన ఈ దక్షిణ వీధిలో రాధారంగ మిత్రమండలి యుఐ సభ్యులు ఉన్నారు, బాబీ, తంబి లాంటి వాళ్ళు ఉన్నారు. దయచేసి ఒక విన విజ్ఞప్తి, విన్నపం, అందరినీ సరిగ్గా కలవలేకపోతున్నాను. ఎందుకంటే ఇవాళ జా అమ్మవారి jatara కోసం వచ్చాను. మళ్ళీ ఒక రోజును చూసుకుని నేను తప్పకుండా వచ్చి అందరితో పేరు పేరున కలుస్తాను. కాబట్టి నన్ను క్షమించండి. అది గంగాలమ్మని సాగనింప సాగనింపజేస్తారు. ఆ రోజున చాలా విజయవంతంగా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అది అమ్మవారి ఆశీస్సులు అందరితో ఉంటుంది.
అమ్మవారిని ఏం కోరుకున్నారు మేడం?
నమస్తే.
అమ్మవారిని ఏం కోరుకున్నారు?
చెప్ప
అమ్మవారు మీరు ఏం కోరుకున్నారు అడుగుతున్నారు.
అమ్మవారిని ఏం కోరుకున్నారు?
అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటాను. మా నాన్నగారు చిన్నప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కోరుకోవాలమ్మా, నువ్వు ఏం కోరుకుంటావు అని అడిగారు. నాకు అప్పుడు తెలియదు చిన్నప్పుడు. ఏం కోరుకోవాలి నాన్న అన్నాను. అమ్మా, ప్రతి వాడికి తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు, ఈ మూడు కోరికలు కోరుకో అమ్మా. అలాగే గుండె చల్లగా ఉండాలని చెప్పి కోరుకున్నారు. ఇవాళకి నేను ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా మా నాన్నగారు చెప్పినట్టే అదే కోరిక కోరుకుంటాను నేను. ఓకే, నమస్తే.
రాజకీయాల్లోకి ఎప్పుడు వస్తున్నారు మేడం?
దేవుడి ప్రోగ్రామ్ అండి, దాని మీద ఫోకస్ చేద్దామండి. ఇది రాజకీయాల గురించి ఎందుకండి అదే.